తమ్ముడా నువ్వు కానీ జిమ్కు రాలేదనుకో నిన్ను కొట్లు లాక్కోవచ్చా అని చెప్పి నా ట్రైనర్ అయితే చెప్తాను నాకు. బాన్సర్ ఫిట్నెస్ జిమ్ లో ఏంటంటే దాదాపు మూడు నెలలు ఏంటంటే నేను పర్సనల్ ట్రైనింగ్ అయితే తీసుకుంటున్నాను. అదిగో నా ట్రైనర్ అయితే ఎవరంటే కార్తీక్ అన్న కానీ ఇంకొక ట్రైనర్ కూడా పరిచయమైనాడు. ఈ అన్న పేరు వచ్చి డెవిల్ గానీ. రేపటి నుంచి నీ కొవ్వు కరిగిపోతా తమ్ముడా, ఇప్పుడే పోయి దొమ్మల దాకా తినిపో అని చెప్పి రెస్టారెంట్ పో అన్నాడు. ఇంకొక సంవత్సరం దాకా నేను బయట ఫుడ్ తినను మావా, సో ఇదే లాస్ట్, ఇంకా దొమ్మల దాకా తినాలా. బిర్యానీ అయితే కుమ్మ అవతలేసిన. ఇంకా పొద్దున ఏంటంటే గుడి దోశల మీద యుద్ధం చేసిన, మధ్యాహ్నం అయితే ఫ్రైడ్ రైస్ మీద యుద్ధం అయితే చేసిన. ఇంక ఈ రోజు సాయంత్రం రాజు డైట్ మొదలవుతుంది. ఇంకా సాయంత్రం ఏంటంటే ఊరికే జిమ్ చేయకూడదు మావా, సో ఈ ఎండ దగ్గర ఏంటంటే డైట్ ఫుడ్ అయితే తెప్పించుకున్నాను. నేను కానీ ఇప్పటి నుంచి డైట్ ఫుడ్ కానీ మెయింటైన్ చేయగలను అంటే పందిలా బలుచ్చారు, లేనిపోని రోగాలన్నీ వచ్చాయి నాకు. తినడం ఈజీ ఏమో, తగ్గడం చాలా కష్టం. రెండు రోజుల నుంచి నాకు దోలు తిరిగిపోతాను సప్పుడు తింది. ఎంత నేను కొత్త షూస్ కూడా తీసుకున్నా. నా ట్రైనర్ చెప్పినట్టు కొడతాను నన్ను నన్ను అయితే కొట్టడంలో తప్పులేమో, ఎందుకంటే దున్నపోతలా బలిసిన, ఇంకా కొట్టకనం అంటే ఎట తగ్గి చెప్పి కాలు వాసి ఎలాగా దొక్కిన వంగడం లేడు వంగడం లేడు ఇది చేసిన. ఇంకా చాలా చేసినా నేను. ఫస్ట్ నేను డైట్ చేయడం వల్ల నీరసంగా వచ్చి పడిపోయినా, నా చేతులు అయితే పనిచేయలేదు. అయినా కానీ రెక్కలు ఇరిగిపోయినా లేచి వచ్చి జిమ్ చేస్తాను. నీకంటే ముడ్డు బుర్రు వాళ్ళని నేను కొవ్వు కరిగించాలే, నువ్వు సుఖంగా బతికావు కాబట్టి నీ కొవ్వు ఎట్ట కరిగించాలి నాకు తెలుసు అన్నాడు.